ఈ వస్తువు కనుక మీ ఇంట్లో ఉంటే మీకు వద్దన్నా కూడా డబ్బు వచ్చి పడుతుంది. ఎందుకు అని అంటారా? ఈ వస్తువు ధనాన్ని ఆకర్షిస్తుంది. మరి ఈ వస్తువును మీ ఇంట్లో ఈ దిక్కును పెట్టండి, దరిద్రమంతా పోయి ధనవంతులైపోతారు. మరి ఆ వస్తువేంటో వివరంగా తెలుసుకుందామా? ధన సంపదలకు సుఖ సంతోషాలకు అధీన దేవత మహాలక్ష్మి అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఆమె సుఖ సంపదలనిచ్చే తల్లి మాత్రమే కాదు, దయా మంచితనానికి కూడా ప్రతీక. మహావిష్ణువు తన భక్తులకు సులభంగా వరాన్ని ఇవ్వడనేది ప్రతీతి. కానీ అదే భక్తుల గురించి అమ్మవారు నివేదిస్తే మాత్రం వెంటనే శ్రీ మహావిష్ణువు వారి కోరికలన్నీ తీరుస్తారు. మహాలక్ష్మి అమ్మవారి దయ కరుణ అటువంటివి మరి. అయితే ఇంట్లో ఈ వస్తువులు కనుకున్నాయనుకోండి, లక్ష్మీదేవి కృప ఎప్పుడూ ఉంటుందని పండితులు చెప్తున్నారు. అవేంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు విలువేంటో తెలుసు. అయితే ఇంట్లో కొన్ని వస్తువులు పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీ మీద ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ఇంట్లో నైరుతి దిశగా పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరులు లేదా స్వస్తిక్ ఫోటోలను అతికించండి. ఇలా పెట్టడం వలన డబ్బు స్థిరంగా ఉంటుంది. వాస్తుదేవుడి విగ్రహం లేదా ఫోటోని ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సుఖశాంతులు లభిస్తాయి. మట్టితో చేసిన నీటి కూజాను ఇంట్లో ఉత్తరం దిక్కునుంచండి. అది కూడా మట్టితో చేసిందైందే ఉండాలి. మెటల్ ఫిష్ లేదా తాబేల్ని ఇంట్లో పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులు అనుకోండి, మీ మనీ లాకర్ ఉత్తరం వైపు ఉండేలాగా జాగ్రత్త పడండి. దీనివల్ల మీ వ్యాపారం అద్భుతంగా సాగుతుంది. ఇంట్లో కానీ షాపులో కానీ వెలుతురు బాగా ఉండేలాగా చూసుకోండి. చీపురులు, ఇల్లు తుడిచే మ్యాఫ్లు, చెప్పులు, షూసు వంటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మెట్ల కింద పెట్టకండి. దీనివలన పేదరికం సమస్య వస్తుంది, ఇంట్లో సమస్యలు పెరుగుతాయి. ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉత్తరం దిశగా ఎప్పుడూ పెట్టకండి. వాస్తు అనేది చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైంది కూడా వాస్తు. అలాగే లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉండండి. డబ్బును ఎప్పుడూ కూడా శుభ్రమైన ప్రదేశంలో పెట్టండి. పొద్దున్నే లేచాక ఇంటి ముందు తలుపులు అస్సలు తెరవద్దు. ఇంటి వెనుక తలుపులు తీయాలి. అలా చేస్తే ఒకవేళ ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, వెనక తలుపుల నుంచి వెళ్ళిపోతుంది. పొద్దున్నే లేచాక దేవుడి ఫోటోలు కానీ ఎవరి అరచేయని కానీ వారు చూసుకోవడం చాలా మంచిది. ఇలాంటివి పాటించడం అలవాటు చేసుకుంటే డబ్బు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది.
లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. దక్షిణావర్త శంఖం. లక్ష్మీదేవికి శంఖం అంటే ఎందుకంత ఇష్టం అనంటే లక్ష్మీదేవి సముద్రం నుండి జన్మించింది. శంఖం కూడా మనకి సముద్రంలోనే దొరుకుతుంది, అవునా? మనకైతే సామాన్యంగా దొరికేవి వామవర్త శంఖాలే కావటం విశేషం. అయితే దక్షిణావర్త శంఖం దొరకడం కష్టసాధ్యమైనా కూడా ఈ శంఖాన్ని లక్ష్మీదేవి యొక్క సోదరిగా చెప్తారు. దక్షిణావర్తి శంఖాలైతే మోగవు, కానీ మోగేవి దొరికితే మాత్రం తెచ్చుకుని పూజా మందిరంలో పెట్టుకుని పూజించండి. పగిలినది, విరిగినది, పల్చని పొర, గరుకైన ముక్కు, రంధ్రాలున్నవి ఇటువంటివి పూజకు పనికిరావు. ఈ శంఖాలున్న ఇంటిలో అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మేము పెడుతున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి.